నేను ఒక అభిమానిగా Pawan గురించి ఇన్నాళ్ళు స్పందించాను. అయితే తనకు ముగ్గురు పిల్లలున్నారనే పర్సనల్ ఇష్యూస్ గురించి నేను ఎప్పుడూ మాట్లాడలేదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడారని ఎన్నబూరిని తిట్టారు. మరి వాళ్ళు వేరే వాళ్ళ గురించి మాట్లాడొచ్చా? ఇదేనా వికాసం? ఇవి Pawan Kalyan కు దర్శకుడు Ram Gopal Varma కు సంబంధించిన ప్రశ్నలు. వర్మకు పెళ్ళైన కూతురు ఉందని, అయినా ఉదయాన్నే లేవగానే పోర్ను చూస్తానని చెప్పుకుంటాడు అంటూ Pawan చేసిన వ్యాఖ్యలపై ఆ దర్శకుడు కౌంటర్ గట్టిగానే ఉంది. పోర్ను చూడటం అనేది అనైతిక విషయం, అందులో పెళ్ళైన కూతురు ఉంది అదేంటి అంటూ Pawan వర్మ నైతికత గురించి ప్రశ్నిస్తే మూడు పెళ్లిళ్ళ నైతికత గురించి వర్మ ప్రశ్నించగానే ప్రశ్నించాడు. అలాగే వర్మ ఇంట్లో వాళ్ళను కూడా ఇన్వాల్వ్ చేసి Pawan మాట్లాడాడు కాబట్టి ఎండమూరిని వీరు తిట్టిన విధానాన్ని కూడా వర్మ ప్రస్తావించాడు. ఇప్పుడు బాల్ Pawan కోర్టుకు చేరింది. పోర్ను చూడడం అనైతికమా, లేక ఇద్దరికి విడాకులిచ్చి మూడో పెళ్లి చేసుకోవడం అనైతికమా? తానేంటో తాను చెప్పుకోవడం వర్మ తప్పవుతుందా? ఈ దేశంలో పిల్లలున్న వాళ్ళు ఎవరు పోర్ను చూడడం లేదా? ఇలాంటి విషయాల గురించి కూడా Pawan Kalyan చెప్పాలా? పోర్ను చూస్తానని చెప్పుకోవడం వర్మ యొక్క వ్యక్తిత్వం మంచిది కాదు అనేందుకు రెఫరెన్స్. తన మూడు పెళ్లిళ్ళ గురించి ఎవరైనా మాట్లాడితే సహించిన Pawan వర్మ వ్యక్తపరిచిన ధర్మ సందేహాలకు తాత్వికమైన సమాధానాలేమైనా ఇస్తాడా? చూడాలి.
ఈ వీడియోపై మీ విలువైన Comments ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.